జనసేన అధినేత deputy C M Pawan Kalyan party బలోపేతం చేయడానికి ఆయన గట్టిగా ఫిక్స్ అయిపోయారంట. సో ఈ భవిష్యత్తులో పార్టీ బలంగా ఉంటే అన్ని విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుందని ఆయన భావిస్తున్నారు. దాంతో ఏపీలో ఉన్న మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లో పార్టీ బలాబలాల మీద ఆయన సమీక్ష చేస్తున్నారు. పార్టీ ముఖ్య నాయకులతో ఆయన సీరియస్గా చర్చిస్తున్నారు. జనసేన ఉభయ గోదావరి జిల్లాలలో కోస్తాంధ్రతో పాటు ఉత్తరాంధ్రలో కూడా బలంగా ఉందని పార్టీ నివేదికలు వస్తున్నాయి. దాంతో వీలున్న చోట పార్టీని ఇంకా పటిష్టం చేయడం ద్వారా రానున్న కాలంలో బలం పెంచుకోవచ్చు అన్నది జనసేన ఆలోచనగా చెప్తున్నారు. పార్టీని బూత్ లెవెల్ నుంచి అసెంబ్లీ నియోజకవర్గం ద్వారా అన్ని చోట్ల కమిటీలు వేయాలని పవన్ నాయకులు ఆదేశంగా తెలుస్తుంది. ఈ కమిటీల రూపకల్పనలో కార్యకర్తల మనోభావాలకు ఎక్కువ విలువ ఇవ్వాలని ఆయన కోరినట్టుగా చెప్తున్నారు. అలాగే ఔత్సాహికులకు, యువతకు, వీర మహిళలకు, పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసే వారికి ప్రాధాన్యత ఇవ్వాలన్నది పవన్ ఆలోచనగా ఉందని అంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో పరిశీలిస్తే విశాఖలో పార్టీ బలంగా ఉంది. నాలుగు అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. విజయనగరం, శ్రీకాకుళంలో కూడా పార్టీ విస్తరణకు అధిక అవకాశాలు ఉన్నాయని పార్టీ నివేదికలు స్పష్టం చేస్తున్నాయని చెప్తున్నారు. దాంతో ఈ జిల్లాల్లో ఇక మీదట జనసేన కార్యక్రమాలు మరింత ఎక్కువ పెంచాలని, తద్వారా పార్టీని పూర్తి స్థాయిలో సిద్ధం చేసి కొత్త సంవత్సరం జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ మంచి విజయాలు నమోదు చేసేలా చూడాలన్నది జనసేన అధినేత ఆలోచనగా చెప్తున్నారు. ఉత్తరాంధ్రకి పవన్ ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడంతో జనసేనలో ఉన్న నాయకులు పార్టీ పదవుల విషయంలో తమ ఆసక్తిని వ్యక్తం చేస్తున్నారు. సో బూత్ లెవెల్ నుంచి పదవులు అయితే జనసేనలో కనిపించబోతున్నాయి. ఇలా పవన్ కళ్యాణ్ కనుక సీరియస్గా గ్రౌండ్ లెవెల్ అంటే ఓన్లీ కోస్తా కాకుండా మిగతా ఉత్తరాంధ్ర, రాయలసీమలో కూడా జనసేనని బలోపేతం చేయగలిగి బూత్ లెవెల్లో కమిటీలు వేయగలిగితే కనుక ఖచ్చితంగా రానున్న రోజుల్లో జనసేనకి మంచి ఉండే అవకాశం ఉంది.